నమస్తే, welcome to Mega9TV. Tollywood icon star Allu Arjun, Kollywood sensational Lokesh Kanagaraj కలయికతో సినిమా అంటే బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాస్టింగే. గత కొన్ని రోజులుగా ఊరిస్తున్నటువంటి ఈ క్రేజీ ప్రాజెక్టు పైన ఇప్పుడు ఒక అదిరిపోయేటువంటి అప్డేట్ బయటకు వచ్చింది. లోకేష్ చెప్పినటువంటి కథకు బన్నీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారా? ఈ మూవీ ఎప్పుడు పట్టాలెక్కుతుంది? ఆ డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. అల్లు అర్జున్ లోకేష్ కనకరాజ్ మూవీపై అఫీషియల్ అనౌన్స్మెంట్ రాబోతుంది. ఇటీవలే అమెరికా నుంచి తిరిగి వచ్చినటువంటి బన్నీను దర్శకుడు లోకేష్ కనకరాజ్ హైదరాబాద్లో కలిసి పవర్ఫుల్ కథను వినిపించినట్లుగా సమాచారం. ఈ స్టోరీ లైన్ విన్నటువంటి బన్నీ చాలా ఎగ్జైట్ అయ్యారంట. అయితే ఈ క్రేజీ ప్రాజెక్ట్ను సంబంధించినటువంటి అధికారిక ప్రకటన త్వరలోనే వెలువడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఈ చిత్రానికి సంబంధించిన త్వరలోనే బన్నీ ఒక కీలకమైనటువంటి నిర్ణయానికి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని తెలిపారు. అయితే అల్లు అర్జున్ ప్రస్తుతం అట్లీ దర్శకత్వంలో ఓ చిత్రం చేస్తున్నారు. ఈ చిత్రాన్ని సన్ పిక్చర్స్ నిర్మిస్తుంది. ఇందులో బన్నీ సరసన దీపికా పడుకొని, జాన్వీ కపూర్, మృణాల్ ఠాకూర్ నటిస్తున్నారు. వచ్చే ఏడాది ఫస్ట్ హాఫ్ లో ఈ మూవీ విడుదల చేయాలని మేకర్స్ భావిస్తున్నారు. ఇక తదుపరి త్రివిక్రమ్తో మైథలాజికల్ మూవీ చేయనున్నట్లుగా తెలుస్తుంది. ఆ వెంటనే లోకేష్ కనకరాజ్తో కొత్త చిత్రాన్ని మొదలు పెట్టాలని అల్లు అర్జున్ ప్లాన్ చేస్తున్నారట. కథా చర్చలు విజయవంతమైతే లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో అల్లు అర్జున్ సినిమా వచ్చే ఏడాది పట్టాలెక్కేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఖైదీ, విక్రమ్, మాస్టర్, లియో, కూలీ వంటి బ్లాక్ బస్టర్ చిత్రాలతో హీరోయిజాన్ని సరికొత్త స్టైల్లో ప్రజెంట్ చేసినటువంటి దర్శకుడు లోకేష్ కనకరాజ్ తమ హీరోను ఏ రేంజ్లో చూపిస్తాడో అనే అంచనాల్లో బన్నీ ఫ్యాన్స్ ఉత్సాహంగా నెట్టింట చర్చించుకుంటున్నారు.